అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గంలో జరగబోయే సామాజిక సాధికారిక బస్ యాత్రను విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారి సమున్నత నాయకత్వంలో సామాజిక న్యాయం దిశగా సంచలనాత్మకమైన విధానాలతో, ఆచరణ సాధ్యమైన పథకాలతో హరిజన, గిరిజన, బలహీన మైనార్టీ వర్గాల కోసం ఆయన సామాజిక న్యాయం దిశగా అడుగులు వేసి, తద్వారా ఈరోజు ఎవరైతే అణగారిన వర్గాలు ఉన్నారో వారి రాజకీయ చైతన్యం కోసం, సామాజిక సమానత్వం కోసం, ఆర్థిక పరిపుష్టి కోసం ఆయన ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశంలో గతంలో ఎన్నడూ లేని విధంగా దాదాపుగా 54 కార్పొరేషన్లు బలహీన వర్గాలకు సంబంధించి ఉపకులాలకు ఏర్పాటు చేసిన ఒకే ఒక్క నేతగా జగన్మోహన్ రెడ్డి మనకు కనపడడం జరుగుతోంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా 134 కార్పొరేషన్లు ఉంటే ఆ 134 కార్పొరేషన్లో 50% కాదు కదా, 63% కేటాయించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికే దక్కింది. గతంలో తెలుగుదేశ పరిపాలనా కాలంలో కేవలం చైతన్యం, ముందడుగు, ఆదరణ అని చెప్పి అందమైన పేర్లు పెట్టి దానికి సంబంధించి ఆయా వర్గాల కోసం మేము సంక్షేమం కోసం కృషి చేస్తున్నామని చెప్పి తుప్పు పట్టిన కత్తెరలో, సమ్మెట్లో, లేకపోతే పాలబుడ్డిలో ఇచ్చుకుంటూ పోయిన తెలుగుదేశం పార్టీ, అది కూడా అరకొరగా. కానీ ఈనాడు అలా కాదు. ఒక సామాజిక న్యాయం, సామాజిక భద్రత, సామాజిక సంరక్షణ లాంటి కార్యక్రమాలు తీసుకునేందుకు ఒక సామాజిక విప్లవాన్ని ఈ రాష్ట్రంలో తీసుకొచ్చి ఒక నిర్దిష్టమైన, నిర్మాణాత్మకమైన, ఆచరణ సాధ్యమైన విధానాలతో ఆయా వర్గాలకు కట్టుదిట్టమైన రాజ్యాంగ భద్రత కల్పిస్తూ స్పష్టమైన జీవోలతో, అదేవిధంగా నామినేటెడ్ పదవుల్లో అయితేనేమి, స్థానిక సంస్థల ఎన్నికల్లో అయితేనేమి అన్నింటిలో కూడా 50% రిజర్వేషన్ తీసుకొచ్చి 50% పైబడి వారికి అవకాశం కల్పించి సామాజిక భద్రత కల్పించిన నేతగా మన ముందు ఉండడం జరుగుతుంది. ఇటువంటి నేపథ్యంలో హరిజన, గిరిజన, బలహీన మైనార్టీ వర్గాలందరూ కూడా మొత్తం పెద్ద ఎత్తున సమీకరిస్తూ ఆ సభను విజయవంతం చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.